అందరికీ మాఘశుద్ధ సప్తమి అంటే రథసప్తమి శుభాకాంక్షలు, శుభాభివందనములు. అదితి కశ్యపుల పుత్రుడిగా సూర్యుడు జన్మించింది, పరమాత్మ సూర్యుడిని సృష్టించింది కూడా ఈ మాఘశుద్ధ సప్తమి నాడే కనుక ఈ పండుగను సూర్య జయంతిగాను, మరికొన్ని ప్రాంతాల్లో సౌరసప్తమి, భాస్కర సప్తమి, భానుసప్తమి, మహాసప్తమి, సూర్యమాతృక అనే పేర్లతో సూర్యుడిని పూజించుకుంటారు. మానవులే కాకుండా సురాసురులు కూడా ఈ రథసప్తమి నాడు సూర్యారాధన చేస్తారు. ఈరోజు సూర్యుడిని ఆరాధించడం మహాపుణ్యప్రదమని, ఆరోగ్యకరమని, అకాల మృత్యు పరిహారకమని, మరణానంతరం సూర్యలోకాన్ని పొందుతారు అన్నది పురాణ కథనం. రథసప్తమి నాడు సూర్యోదయ కాలంలో ఆకాశంలో నక్షత్ర కూటమి రథాకారంలో ఉంటుంది కనుక ఈ సప్తమిని రథసప్తమిగా పేరు వచ్చింది. జిల్లేడు ఆకులను అర్కపత్రాలు అంటారు. సూర్యునికి అర్కుడనే పేరు ఉంది. రథసప్తమి నాడు శరస్నానంలో జిల్లేడు, రేగు ఆకులను ఏడు సంఖ్యల్లో తీసుకుని రేగు పళ్లను, చిల్లర నాణాలని కూడా తీసుకుని తల మీద, భుజాల మీద పెట్టుకుని స్నానం చేస్తే సూర్యకిరణాలలోని ప్రాణశక్తి మనలోకి ప్రవహించి సర్వరోగ నివారణిగా ఉపయోగపడుతుంది. ఆ తరువాత ఆరు బయట శుభ్రపరిచిన స్థలంలో ముగ్గు వేసి దాని మీద ఆవు పిడకలతో దాలి అంటే పొయ్యి తయారు చేసి పొంగలి ఉండే ఇతర గిన్నెకు పసుపు రాసి బొట్టు పెట్టి ఆవు పాలు పోసి పిడకల మీద ఆవు పాల గిన్నె నుంచి కర్పూరంతో పిడకల దాలి వెలిగించి సూర్యభగవాన్ని ప్రార్థిస్తూ పాయసం వండాలి. పాలు పొంగి పొయ్యిలో పడిన తర్వాత పాలు పొంగినట్టే మా వంశం కూడా పొంగేటట్టు అనుగ్రహించు తండ్రి అంటూ సూర్యుడిని అగ్నిహోత్రుడికి కూడా నమస్కారం చేసుకుని పాయసానికి సరిపడా బియ్యానికి ఆవు నెయ్యి, పసుపు రాసి కొన్ని బియ్యపు గింజలను పొంగలి గిన్నెకు దిష్టి తీసి పొయ్యిలో వేసి ఆ తర్వాత ఇంటిలో వారందరి పేర్లు చెప్తూ మిగిలిన బియ్యం వేసి అందరికీ ఆరోగ్యాన్ని, ఆయుర్దాయాన్ని ఇమ్మనమని సూర్యభగవాన్ని అగ్నిహోత్రుడికి ప్రార్థించి ఆ తర్వాత బెల్లము, ఆవు నెయ్యి వేసి పొంగలి వండాలి. ఆ తర్వాత అష్టదళ పద్మము, గోపాదాలు, శంఖచక్రాలతో ముగ్గు వేసి అందులో ఏడు చిక్కుడుకాయలతో సూర్యరథం చేసి అందులో సూర్యప్రతిమను కానీ రాగి నాణ్యాన్ని కానీ గంధము, కుంకుమ అలంకరించి ఒక తమలపాకులో ఉంచి ముందుగా పశు విఘ్నేశ్వరుడికి పూజ చేసి సూర్యుడిని శక్తి కలిది ఎర్ర అక్షంతలు, ఎర్రని పువ్వులతో పూజ చేసి ఈ పొంగలి నైవేద్యం పెట్టి పన్నెండు చిక్కుడు ఆకులలో పొంగలి నైవేద్యం పెట్టి నవగ్రహాలకు తొమ్మిది ఆకులు అగ్నిహోత్రుల్లో వేసి మిగిలిన మూడు ఆకుల పొంగలిని సూర్యప్రసాదంగా అందరూ స్వీకరించాలి. ఈరోజు స్త్రీలు గౌరీదేవిని పూజించి సంకల్పం చెప్పుకుని వ్రతాలు ప్రారంభిస్తారు. పురాణ పురుషులు శ్రీరామచంద్రుడు ఈ సూర్యారాధన చేసి రావణాసురుని వధించాడు. ఆంజనేయుడు సూర్యశక్తిని జ్ఞానంగా పొందారు. సాంబుడు ఆరోగ్యాన్ని, ధర్మరాజు అక్షయ పాత్రను పొందారు. మనం కూడా సత్సంకల్పంతో సూర్యారాధన చేసి తరిద్దాం. రథసప్తమి నాడు మొదటిసారి పాలు పొంగించిన తరువాతే మిగిలిన ఆదివారాలు సూర్యుడికి పాలు పొంగించాలి అన్నది శాస్త్రవచనం. శుభం భూయాత్.